అందరికీ నమస్కారం అండి. పాత్రికేయ మిత్రులందరికీ నమస్కారం. ఓదెల వన్ వశిష్ఠ సింహ గారు ప్రకంపనలు పుట్టించాడు ఆయన తిరుపతి పాత్రలో. ఇప్పుడు నేషనల్ వైడ్ తమన్నా గారు ఆవిడ వచ్చారు. ఇది దేశవ్యాప్తంగా ప్రభంజనం సృష్టిస్తుందని నేను ప్రగాఢంగా నమ్ముతున్నా. మా గగన్ చెప్పినట్టుగా కొన్ని సినిమాలు చేస్తున్నప్పుడు ఈ సినిమా ఏదో అయిపోతుంది, ఈ సినిమా ఏదో అవుతుంది, బిగ్ హిట్ అవుతుంది, చాలా బ్లాక్ బస్టర్ అవుతుంది అనే చిన్న వైబ్స్ మనకి చేస్తున్నప్పుడు అనిపిస్తూ ఉంది. సెట్లో ఫీల్ అవుతాం. అలా నేను ఫీల్ అయిన కొన్ని సినిమాలు అంత గొప్ప హిట్స్ అయినాయి. ఈ సినిమా కూడా అంత గొప్ప హిట్ అవుతుంది నేను ప్రగాఢంగా నమ్ముతున్నా. ఈ చిత్రంలో ఓదెల వన్ చిత్రంలో నేను ఇన్స్పెక్టర్ రోల్ చేశా. ఈ రెండేళ్ల గ్యాప్లో అక్కడి నుంచి ఆ ఊరి నుంచి నేను ట్రాన్స్ఫర్ అవ్వాలా, స్టిల్ సేమ్ అదే పాత్రలో మళ్ళీ టూలో కనిపిస్తున్నా. పరిచయమైన కానించి సంపత్ నంది గారు సిటీ మార్చేసా, సౌందరరాజన్ గారి కాంబినేషను, తమన్నా భాటియా గారి కాంబినేషన్లో సో సంపత్ నంది గారు డైరెక్షన్ చేశాము. పరిచయమైన రోజు నుంచి ఆయన ఏ సినిమా చేసినా ఆ సినిమాలో చిన్నదో పెద్దదో నాకు అవకాశం వస్తున్నందుకు I'm always thankful to Sampath Nandi గారు. అట్లాగే ఓదెల వన్లో అవకాశం ఇచ్చిన దర్శ మన దర్శకులు అశోక్ తేజ గారికి, మళ్ళీ ఈ సినిమా కూడా పిలిచి అవకాశం ఇచ్చిన దర్శకులు గారికి, నిర్మాత మధు గారికి, ముఖ్యంగా గగన్ వశిష్ఠ సింహ వాయిస్ గురించి చెప్పారు. ఆయన చేసిన నాయిస్ గురించి నాకు తెలుసు. ఆ ఏనాడు నా రెస్పెక్టబుల్ మహేష్ అని పిలవలా, ఏయ్ జాంబురెడ్డి జాంబురెడ్డి అని పిలుస్తాడు ఆయన. Is very friendly అండి. ఈ సినిమాలు అందరూ కూడా చాలా ఇలాగే చిరునవ్వు నవ్వుతారు పనిచేస్తాం. ఈ సినిమా అద్భుతమైన ఘన విజయం సాధిస్తుందని ప్రగాఢంగా నమ్ముతున్నా. Thank you very much.